హాయ్ అండి, welcome to our channel SSBeauty home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే ప్రతి ఒక్కళ్ళకి యూస్ఫుల్ అవుతుంది, సూపర్గా వర్క్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్రతి ఒక్కరికి లిప్స్టిక్ యూజ్ చేయాలని ఎవరికైతే ఉండదండి, అందంగా కనిపించాలని ప్రతి ఒక్కరికైతే ఉంటుంది. ఇప్పుడు డైలీ మనం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు, పార్టీ ఫంక్షన్స్ ఎక్కడికైనా సరే మనం లిప్స్టిక్ యూజ్ చేయింది అసలు బయటకు వెళ్ళము. అట్లీస్ట్ లిప్ బామ్ అయినా యూజ్ చేస్తూ ఉంటాము. కానీ లిప్స్టిక్ యూజ్ చేసేటప్పుడు మన స్కిన్ టోన్కి తగ్గట్టు ఎలా చూస్ చేసుకోవాలి, ఏ స్కిన్ టోన్కి ఏ లిప్స్టిక్ అయితే కరెక్ట్ అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. లిప్స్టిక్ అనేవి మనము మన స్కిన్ టోన్కి తగ్గట్టు తీసుకుంటే సూపర్గా మనం వేసుకున్నా కూడా చాలా క్యూట్గా అందంగా ఉంటారు. కాబట్టి ఏ స్కిన్ టోన్కి ఎలా సెట్ అయ్యిద్ది, ఏది తీసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. మూడు స్కిన్ టోన్స్ అయితే మనం లిప్స్టిక్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చి fair, medium, deep. Fair skin టోన్కి వచ్చి light pink, peach, nude, brown అయితే సూపర్గా సెట్ అవుతుంది. అలాగే మీడియం స్కిన్ టోన్కి వచ్చి రెడ్, కోరల్, ఆరెంజ్ అయితే సెట్ అవుతుంది. అలాగే డీప్ స్కిన్ టోన్కి వచ్చి berry, dark pink, maroon, dark brown ఇలాంటివి యూస్ చేసుకోవడం వల్ల మన స్కిన్ టోన్కి తగ్గట్టు యూస్ చేసుకోవడం వల్ల మనం లిప్స్టిక్ వేసుకున్నా కూడా ఎత్తి కొట్టినట్టు, అంటే మన షేడ్ ఒకటి లిప్స్టిక్ షేడ్ ఒకటి వేసుకున్నామంటే చాలా వికారంగా కనిపిస్తుంది. అందుకని మన స్కిన్ టోన్కి తగ్గట్టు మనం చూస్ చేసుకోవడం వల్ల లిప్స్టిక్లు అయితే మనం వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.